పండిత్ దీన్ దయాళ్జీ ఉపాధ్యాయ యొక్క జయంతి పురస్కరించుకొని దేశవ్యాప్తంగా భారతీయ జనతా పార్టీ సేవా పక్వాడా పేరు మీద మహనీయులు జన్మించినటువంటి ఈ పుణ్య దినాలను పురస్కరించుకొని సెప్టెంబర్ పదిహేడు మహానుభావుడు భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి యొక్క జన్మదినం, సెప్టెంబర్ ఇరవై ఐదు పండిత్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ వారి జయంతి, అక్టోబర్ రెండు మహాత్మా గాంధీ గారి యొక్క జయంతి, లాల్ బహదూర్ శాస్త్రి గారి యొక్క జయంతి పురస్కరించి ఈ పక్షం రోజులు కూడా పేదలకు సేవా కార్యక్రమాలు చేపట్టాలని, ప్రజలందరూ కూడా ఇందులో భాగస్వాములు కావాలి. కార్యకర్తలకు అంకిత భావంతో ఇవాళ ఏ రక్తదాన శిబిరాలను ఏర్పాటు చేసి ఈ సేవా పక్వాడ పేరు మీద జరుపుతున్నటువంటి ఈ పక్షోత్సవాలు, వారోత్సవాల సందర్భంగా పండిత్ దీన్ దయాళ్జీకి నిజమైన నివాళులు అర్పించాలంటే నరేంద్ర మోడీ గారు కంటున్న కలలు రెండు వేల నలభై ఏడు సంవత్సరానికల్లా అభివృద్ధి చెందిన భారత్గా మారాలంటే మనమందరం కూడా స్వదేశీ వస్తువులు వాడాలి, స్వదేశీని ఆ రకంగా విస్తృత ప్రచారంలోకి తీసుకురావాలని చెప్పి కూడా కోరుకుంటూ అదే నిజమైన నివాళులుగా పండిత్ దీన్ దయాళ్ ఉపాధ్యాయులకు అర్పించిన వాళ్ళం అవుతామని చెప్పి భావిస్తూ.